ఓం నమ శివాయ. శని త్రయోదశి శనివారం రోజు త్రయోదశి తిథి కలిస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున శని త్రయోదశి ఏర్పడింది. మరీ ముఖ్యంగా అమావాస్య ముందు ఏర్పడడం విశేషం. శని అంటేనే కర్మకారకుడు. ఎవరి జాతకంలో అయినా సరే జన్మ జాతక రీత్యా ఆ శని మహర్దశ జరుగుతున్న, శని అంతర్దశ జరుగుతున్న వారు, అదేవిధంగా గోచార రీత్యా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్నవారు. అంటే ఏలినాటి శని అంటే ప్రస్తుతం శని మీనరాశిలో సంచరిస్తుంది. ఆ మీనరాశిలో సంచరించడం వల్ల మీనరాశి వారికి, దాని ముందున్న రాశి కుంభరాశికి, తర్వాత మీనరాశి తర్వాత రాశి మేషరాశి వారికి, ఈ మూడు రాశులకి కూడా ఏడున్నర సంవత్సరాల కాలం ఏలినాటి శని ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని సంచారం జరగడం వల్ల ముఖ్యంగా ఈ ఐదు రాశుల వాళ్ళు కంపల్సరీ ఆ శని త్రయోదశి రోజున నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, అక్కడ దేవాలయ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా మందపల్లి క్షేత్రంలో ఉన్న శని ప్రతిష్ఠించిన శివలింగానికి అక్కడ తిలప్రశ్న నివేదన చేసి అక్కడ తైలాభిషేకం ఎనిమిది శనివారాలు తైలాభిషేకం జరిపించుకున్న ఈ యొక్క శనిగ్రహ దోషం అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ఏలినాటి శని జరుగుతున్న కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారు, అదేవిధంగా సింహరాశి, ధనుసు రాశి వారు కంపల్సరీ జరిపించుకుంటే మంచిది. అదేవిధంగా ఆ రోజు హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా ఎన్ని వీలన్ని సార్లు ఒక త్రీ టైమ్స్ అయినా సరే హనుమాన్ చాలీసా పఠించడం, అదేవిధంగా దశరథ కృత ప్రోక్త శని స్తోత్రం పఠించడం, అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్రాలు, లలితా సహస్రనామ స్తోత్రాలు పఠిస్తే చాలా మంచిది. శుభం.